మేషరాశి. బలహీనతను జయిస్తారు. పనుల్లో అనుకూల ఫలితాలు పొందుతారు. ఆర్థిక వ్యవహారాలు మెరుగ్గా ఉంటాయి. మానసిక సమస్యలు పరిష్కారమవుతాయి. మిత్రులు అండగా ఉంటారు. పోటీల్లో గెలుస్తారు. వృషభ రాశి. కీలక వ్యవహారంలో మిత్రుల సూచనను పాటించండి. ప్రయత్నాలు అంతగా సఫలం కావు. విరోధాలకు ఆస్కారముంది. ఖర్చులు పెరుగుతాయి. పరిస్థితులు భయం కలిగిస్తాయి. ధైర్యంగా ముందుకు సాగండి. మిథున రాశి. బుద్ధి నిలకడగా ఉండదు. అనవసర తగాదాల్లో తలదూర్చకండి. మానసిక ఒత్తిడి పెరుగుతుంది. కుటుంబ సభ్యుల తీరు కష్టపెడుతుంది. ఖర్చులు తగ్గించాలి. ఆస్తి అమ్మే ప్రయత్నాలు వాయిదా వేయడం మంచిది. కర్కాటక రాశి. ముఖ్యమైన సమాచారం ఉత్తేజాన్నిస్తుంది. మీ తెలివితేటలకు తగిన గుర్తింపు లభిస్తుంది. బంధాలు బలపడతాయి. మాట పలుకుబడి పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం వృద్ధి చెందుతుంది. ఆర్థికంగా బాగుంటుంది. సింహరాశి. అనుకున్నంత వేగంగా పనులు సాగవు. ఆటంకాలు పెరుగుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండండి. కుటుంబంలోనూ చికాకులుంటాయి. అనవసర వ్యవహారాల్లో తలదూర్చకండి. నిందలొస్తాయి. కన్య. ఆశించిన లక్ష్యానికి చేరువవుతారు. అదృష్టం తోడుగా ఉంటుంది. వ్యక్తిగత ప్రతిష్ట పెరుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు సజావుగానే సాగుతాయి. చక్కటి సౌకర్యాలు సమకూర్చుకుంటారు. మనశ్శాంతి లభిస్తుంది. తుల. శ్రమకు తగిన ఫలితం దక్కదు. అనూహ్య ఖర్చుల వల్ల అప్పు చెల్లించాల్సి రావచ్చు. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకండి. కోర్టు లావాదేవీలను నిర్లక్ష్యం చెయ్యకండి. ప్రయాణాల వల్ల ఫలితముండదు. వృశ్చికం. కాలం ఆనందంగా సాగుతుంది. మీ ప్రయత్నాలకు అన్ని వైపుల నుంచి సహకారం అందుతుంది. పనులు విజయవంతమవుతాయి. కొత్త వస్తువులు సేకరిస్తారు. ఆకాంక్ష నెరవేరుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. ధనుస్సు. అన్ని వ్యవహారాల్లోనూ అనుకూల ఫలితాలుంటాయి. ప్రత్యర్థుల ఎత్తులను చిత్తు చేస్తారు. కుటుంబ సభ్యుల తోడ్పాటు లభిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. విందులో పాల్గొంటారు. మకరం. ఎంత శ్రమించినా అనుకున్న పని పూర్తి కాదు. ఓపికతో వ్యవహరించాలి. సంతానం తీరుతో విభేదిస్తారు. బంధువులతోనూ సఖ్యత ఉండదు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దూర ప్రయాణం గోచరిస్తుంది. కుంభరాశి. చిత్తశుద్ధితో పనులు చేయాలి. ఆటంకాలు దాటాల్సుంటుంది. ఆర్థిక లావాదేవీలు కూడా ఏమంత సంతృప్తిగా ఉండవు. ఇష్టం లేని పని చేయాల్సొస్తుంది. తగాదాలకు వీలుంది. అజీర్తి సమస్య ఉంటుంది. మీనరాశి. అభీష్టం నెరవేరుతుంది. ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. బంధుమిత్రులను కలుస్తారు. విందుకు హాజరవుతారు. ప్రయాణం ఆనందదాయకంగా ఉంటుంది. జీవిత భాగస్వామి సూచనలు పాటించడం మేలు. శుభమస్తు.